Welcome to Madhura Delights. Hi foodies, ఈరోజు మనం ఎంతో రుచికరమైన హెల్దీ అయిన పుచ్చకాయ జ్యూస్ గురించి తెలుసుకుందాం. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న, పుచ్చకాయలో ఏ విటమిన్లు ఎక్కువగా ఉంటాయి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, ఆన్సర్ వీడియోలో చెప్తా. ముందుగా పుచ్చకాయను కట్ చేసుకోవాలి. ఎండాకాలంలో పుచ్చకాయ జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిది. పుచ్చకాయలోని పల్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. మేము విత్తనాలు తీయకుండానే జ్యూస్ చేస్తున్నాం. తర్వాత జ్యూస్ని ఫిల్టర్ చేస్తాం. హాఫ్ పుచ్చకాయను ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నాము. ఈ పుచ్చకాయ స్వీట్ చాలా తక్కువగా ఉంది. చిన్ని ప్రశ్నకు సమాధానం వైటమిన్ ఏ, వైటమిన్ సి. ఇప్పుడు మిక్సీ జార్లో హాఫ్ నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. నిమ్మకాయ రసం జ్యూస్కి కట్టమీట టేస్ట్ని అందిస్తుంది. పది పుదీనా ఆకుల్ని కూడా మిక్సీ జార్లో వేసుకున్నాం. ఈ పుచ్చకాయలు స్వీట్ తక్కువగా ఉంది, అందువలన రెండు చెంచాల చక్కెరను వేస్తున్నాం. వీటన్నిటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. జ్యూస్ని ఫిల్టర్ చేసుకొని సర్వ్ చేయాలి. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పుచ్చకాయ జ్యూస్ రెడీ. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.